ఓం శ్రీ గురుభ్యో నమ వాగర్ధ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగత పితరు వందే పార్వతీపరమేశ్వరం వ్యాసాయ విష్ణు విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణే వాసిష్టాయ నమో నమ గురుబ్రహ్మ విష్ణు గురుదేవో మహేశ్వర గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ ఓం శ్రీ శ్రీమాత్రే నమ ఆగస్టు మాసంలో సింహరాశిలో మక నక్షత్రాలలో బుధశుక్రుల యొక్క కలయిక వల్ల మరి వివిధ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం సింహరాశిలో సంచారం చేసే బుధశుక్రుల యొక్క కలయిక ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు అంటే ఇరవై మూడు రోజుల పాటు సింహరాశిలో బుద్ధికారకుడైన బుధుడు కళత్రకారకుడైన శుక్రుడి యొక్క కలయిక అనేది ఏ విధంగా ఉందో ఒకసారి ప్రశ్నలు చేద్దాం బుధుడు బుద్ధిని జ్ఞానాన్ని వివేకాన్ని ఆలోచన సరళిని విద్య అలానే వ్యాపార రంగాల్లో అభివృద్ధి వ్యాపారపరంగా ఏ విధంగా ఉందో తెలిపేది బుధుడు కారణం అందువల్ల బుధారిష్ట సంప్రాప్తే బుధ పూజాంచకారయేత్ బుధధ్యానం ప్రవక్షామి బుద్ధి పీఠోపశాంతి అంటారు అలానే శుక్ర గ్రహము శుక్రుడు వల్ల ధనము సుఖము సౌఖ్యము వివాహము కళత్రము ఇవన్నీ కూడా తెలిపేది భోగభాగ్యాలను తెలిపేది శుక్రగ్రహం అందువల్లే శుక్రారిష్ట సంప్రాప్తే శుక్రపూజాంచ కారయేత్ శుక్రధ్యానం ప్రవక్షామి కళత్ర పీడోపశాంతి అంటారు అంటే వివాహం జరిపించేవాడు శుక్రగ్రహమే ఏ జాతకంలో అయినా సరే అది గుర్తుపెట్టుకోవాలి అలానే ఇక్కడ గోచారీత్యా చెప్పబడే ఫలితాలు నిజంగా వాస్తవాన్ని గ్రహించటం అనేది చాలా ముఖ్యం దానిలో ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మంచి చెడుల యొక్క మిశ్రమాలనేవి బాగా ఎక్కువగా ఉంటాయి ఒక రాశి ఫలితం చెప్పేటప్పుడు చాలామంది కూడా జాగ్రత్తగా ఆలోచన చేయాలి దానిలో మంచి ఉంటుంది చెడు ఉంటుంది కేవలం మంచి చెప్పటమే కాదు చెడు వల్ల కూడా మనకు ప్రయోజనాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంటే ఒక ప్రమాదం జరుగుతుంది అని మనం చెప్పేటప్పుడు మనం ఆ ప్రమాదాన్ని నివారించగలగటం అనేది మన చేతుల్లో ఉండే అవకాశం ఉంటుంది భగవంతుడి యొక్క ఆరాధన వల్ల కూడా మనకు మంచి జరుగుతుంది అంటే దిస్ ఈజ్ ద ట్రాన్స్ట్ సిస్టమ్ అంటారు అంటే గోచార రీత్యా చెప్పబడేవి చార్ట్కి గోచారానికి చాలా తేడా ఉంటుంది అదొకటి లాట్ ఆఫ్ డిఫరెన్స్ అనేది ఉంటుంది కాబట్టి మీరు ప్రతి ఒక్క ప్రేక్షకులు కూడా మీరు గమనించాలి నిజాన్ని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ నిజం అనేది నిప్పు లాంటిది అయితే శుక్రగ్రహము ఏ రాశి నుంచి బాగుంటుంది ఏ రాశి నుంచి బాగలేదో ముందుగా చూస్తే శుక్రుడు ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని మనకి గోచారం తెలుపుతుంది అంటే వాళ్ళ రాశి నుంచి మనం క్యాల్కులేట్ చేసుకుంటే అంటే జన్మస్థానం కానీ ద్వితీయ స్థానం కానీ స్థానం కానీ పంచమ స్థానం కానీ అష్టమస్థానం కానీ అలానే భాగ్యస్థానం కానీ లాభస్థానంలో ఉంటే స్వఫలితాన్ని ఇస్తాడు మిగతా వాటిల్లో ఉంటే చెడు ఫలితాలను ఇచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుందని మనకి తెలుస్తుంది అలాగే బుధగ్రహం బుధగ్రహం రెండు అంటే ఆ రాశి నుంచి రెండు నాలుగు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే స్వఫలితాన్ని ఇస్తాడు అంటే ద్వితీయంలో చతుర్థంలో షష్టమంలో లాభంలో ఉంటే మాత్రమే శుభాన్నిస్తాడు మిగతా స్థానాల్లో మిశ్రమైన ఫలితాలు మిగతా స్థానాల్లో చెడు ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి అంటే వీళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి ప్రతి రాశిని కూడా మనం చూసుకునేటట్లయితే ఏ రాశుల వాళ్ళకి సింహరాశిలో ఇరవై మూడు రోజుల పాటు సంచారం చేయటం వల్ల మధ్యలో ఒక మూడు నాలుగు రోజుల పాటు కూడా ఇక్కడ ఏ విధంగా ఉండబోతుంది అంటే మూడు నాలుగు రోజుల పాటు కూడా బుధుడు కొంత వక్రారంభం అనేది ఒకటి ఉంటుంది అలానే ఈ జాతక పరంగా ఈ గోచార రీత్యా ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి చేసుకుంటే ప్రతి రాశి యొక్క విషయాన్ని మనం కూలంకషంగా తెలుసుకున్నట్టుగా అవుతాం కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలుసుకొని ముందుకు వెళ్తే దాని యొక్క పరిహారాలు చేసుకొని మనం ముందుకు వెళ్ళామనుకోండి మీకు మంజరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది కుంభరాశి వాళ్ళకి బుధశుక్రుల యొక్క కలయిక ఏ విధంగా ఉందో ఒక్కసారి చూద్దాం ఈ రాశి వాళ్ళకు ప్రత్యేకంగా సప్తమ స్థానంలో అంటే సింహరాశిలో బుధశుక్రుల యొక్క కలయిక ఇక్కడ శుక్రుల యొక్క కలయిక వల్ల ఏ విధంగా జరగబోతుందంటే అధికారుల యొక్క ఆగ్రహ విషయంలో కొద్ది శ్రద్ధ పెట్టడం మనీ పరంగా గ్రోత్ ఉండే అవకాశం ఉంటుంది అధికారుల యొక్క ఆగ్రహం గురైతున్నా ఇంప్రూవ్మెంట్ ఇంక్రిమెంట్ వచ్చే అవకాశం ఉంటాం ఆరోగ్య పట్ల అనుకూలంగా ఉండటం దీర్ఘకాలిక వ్యాధుల విషయంలో ఏకాగ్రత అనేది అవసరం విదేశాల యొక్క ప్రయాణాలు సఫలీకృతం కావటం గౌరవ మర్యాదలు బాగా పెరగటం స్త్రీలతోటి కలహము జడత్వము అంటే మారుతూ ఉంటారు సిచ్యువేషన్ అనేది అంటే ఈరోజు ఉన్నది రేపు ఉండదు రేపు ఉన్నది వెళ్ళుండదు అంటే ఒక ఏకాగ్రత కాన్సన్ట్రేషన్ చేయండి బాగుంటుంది ఎక్స్పెండిచర్స్ ఏవైతే ఉంటాయో ఖర్చులు తగ్గించుకోండి మనకి లాభం వచ్చినంత మాత్రాన్ని సంబంధం లేదు ఆ ఎక్స్పెండిచర్స్ కూడా కొంచెం తగ్గించుకుంటేనే మన లాభాల బాటలో ఉన్నట్టు అర్థం భయం కొంత వృద్ధిగా జరుగుతుంది అంటే కుటుంబంలో కొన్ని కలహాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కుటుంబ కలహాలు రాకుండా కాపాడుకోండి అంటే నేను నెగిటివ్ చెప్తే మీరు పాజిటివ్ చేసుకుంటారని ఒక ఆలోచనతో నిజాన్ని చెప్తున్నాను అలానే లక్ష్య సిద్ధి అంటే ఒక యాంబిషన్ అంటే ఒక గోల్ సాధించాలి ఒక అచీవ్మెంట్ సాధించాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తారు వివిధ ఆదాయ మార్గాలను ఎన్నుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి అలానే అభిప్రాయ భేదాలు రాకుండా కాపాడుకోండి ప్రయాణాలు చేసేటప్పుడు అనుకూలంగా ఉంటుంది ఎమినెంట్ స్కాలర్స్తో పరిచయాలు కొంత గాయాలు జరిగే ఉంటాయి బంధువులు మిత్రుల యొక్క మరణ వార్తలు మరణ వార్తన జరిగే ఉంటాయి అంటే వాళ్ళ యొక్క మరణ వార్తలు శ్రవణం చేసే అవకాశం ఉంటుంది వినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి రుణ బాధలు తగ్గించుకోవాలి లంగ్స్ సంబంధించిన విషయాల్లో జారుతుండాలి అంటే ధనధాన్య వృద్ధి కలిగే ఉంటాయి బంగారు ఆభరణాలు కలిగే అవకాశాలు ఉంటాయి విదేశాల ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి విద్యార్థులకు కూడా మంచి విశ్వవిద్యాలయంలో సీట్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వివాహ ప్రయత్నాలు వచ్చేటప్పటికల్లా ఒకటి రెండు సంబంధాలు తప్పిపోయి మూడో సంబంధం కలిసే అవకాశం ఉంటుంది దీర్ఘకాలిక వ్యాధులు అంటే బీపీ షుగరు ఆస్తమా కానీ కిడ్నీకి సంబంధించిన వ్యాధులు బాధపడుతున్న వ్యక్తులు మటుకు కొంత శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది అంటే కొన్ని కొన్ని విషయాల్లో నిజంగా కొన్ని మనకు నెగిటివ్ వస్తుంటాయి ఇలాగా నాయకంటి గారు నెగిటివ్ చెప్పారు పాజిటివ్ చెప్పారు అనేది ఆలోచన చేయొద్దండి ఎందుకంటే నెగిటివ్ చెప్పడం వల్ల నేను మిమ్మల్ని సేవ్ చేసిన వ్యక్తులు అవుతా ఇది మటుకు చాలా ఒక అండర్లైన్ చేసుకోండి ఈ పాయింట్ ఎవరు చెప్పినా కూడా నిజాన్ని తెలుసుకున్నారనుకోండి మిమ్మల్ని నేను బాగు చేసినట్టే అవుతుంది నేను నిజాన్ని చెప్పలేదనుకోండి నిజంగా అయితే నేను నిన్ను మిమ్మల్ని నేను బాగు చేసిన వ్యక్తిగా మారను అంటే అసత్యాలు అనేవి ఉంటాయి అసత్యం కాదు సత్యాన్ని గ్రహించండి నేను ఈ పాయింట్ ఇది బాగాలేదు అని అంటే మీరు శ్రద్ధ పెట్టండి దానివల్ల ఖచ్చితంగా మీకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది నేను చెప్పిన నియమాలన్నీ కూడా పాటించండి వారం వారం ఏం చేయాలని నేను చెప్పాను దాని పట్ల శ్రద్ధ భగవంతుని యొక్క ఆర్స్చన ఉండాలి మనం మంచి జరగాలని కోరుకోవాలి అందరికీ కూడా మంచి జరగాలని ఆశించాలండి అయితే ఈ రాశి వాళ్ళందరూ కూడా నేను చెప్పినట్టుగా కొన్ని ప్రత్యేకంగా శాస్త్రీయ పదంలో ఉండే రెమెడీస్ మాత్రమే పాటించడం ఇప్పుడు కూడా మంచిదే అశాస్త్రీయ పదంలో ఉండే అశాస్త్రీయంలో ఉండే ఏదైతే రెమెడీస్ వల్ల పెద్దగా అనుకూలంగా ఉండదు అది ఎలాంటి అనుకూలం చెందుతుందో మనం చాలా జాగ్రత్తగా గమనించి ముందుకు వెళ్ళాలి శాస్త్రీయ పదంలో ఉండే స్తోత్ర పరాణాలు కానీ ఏ వారం ఏమి చేయాలనేది చూడాలి ఈ రాశి వాళ్ళందరూ కూడా నేను చెప్పినట్టుగా మనకి ఇరవై మూడు రోజుల పాటు బుధశుకుల యొక్క కలయిక వల్ల మనం మంచి జరగాలని ఆశించాలి చెడు ఫలితాలను నివారించడానికి స్తోత్ర పాలన చేయాలి అంటే కనీసం మనం ఒకరోజు ఒక పది నిమిషాలు భగవంతుడు కేటాయించాలి ప్రతిరోజు కూడా మన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ ఒక వ్యాపారం చేసేటప్పుడు కానీ అందరూ కూడా ఒక రాజకీయ నాయకులే కాదు సినిమా యాక్టర్సే కాదు చిరు వ్యాపారులు ఉండొచ్చు పెద్ద పారిశ్రామికవేత్తలు ఉండొచ్చు గవర్నమెంట్ ఎంప్లాయీలు వారు ప్రైవేట్ సెక్టార్లో ఉండే ఎంప్లాయీస్ ఉండొచ్చు అది ఏ విధంగా చేయాలి ప్రతిరోజు కూడా మనం చెప్పినట్టుగా అంటే ఇరవై మూడు రోజుల కాలంలో సోమవారం రోజున ప్రత్యేకంగా ఆదిశంకరాచార్య విరుచితమైన శ్రీ కనకధారా స్తోత్ర పారాయణం చేయాలి రెండవ సోమవారం అంటే అగస్టులోనే రెండవ సోమవారం రోజున ఓన్నమశి పంచాక్షరి ఇరవై సార్లు కానీ ఇరవై ఏడు కానీ యాభై నాలుగు కానీ ఎనిమిది సార్లు కానీ చేయటం ఇంకొక సోమవారం వచ్చారు రుద్రగాయత్రి మంత్రాన్ని తత్పుష్ణావిద్య మహాదేవాయిదీమే తన్నోరుద్ర ప్రచోదయాత అనే మంత్రాన్ని అలానే శివకచ శివకవచ స్తోత్ర పాలన చేయటం చాలా మంచిది తదుపరి మంగళవారం రోజున కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రము అలానే శ్రీ ప్రజ్ఞా వివర్ధన కార్తీకేయ స్తోత్ర పాలన చేయాలి అంటే శ్రీ ప్రజ్ఞా వివర్ధన అంటే కార్తికేయ స్తోత్ర పాలన చేయటం మంచిది మంగళవారం పూట అది ఉదయించేనా చేయొచ్చు మీకు కుదరకపోతే సాయంత్రం కాలం స్నానం చేసి ప్రదోషకాలంలో కూడా చేయొచ్చు అలానే బుధవారం రోజున శ్రీ గణేష ద్వాదశనామ స్తోత్ర పాలన చేయొచ్చు అలానే గణపతిని ఆరాధన చేయటం అనేది మంచిది అంటే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురమీదేవా సర్వకార్యేషు సర్వదాని మంత్రాన్ని తత్పురుషాయ విద్యే వక్రతుండాయ దీమే తన్నోదంతి ప్రచోదయాత్ అనేది మంత్రాన్ని చదవండి ఉదయం పూట కుదరకపోతే సాయంకాలంలో కూడా చదవచ్చు ఇది బుధవారం రోజున చేయాల్సింది గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రాన్ని దత్త కవచాన్ని చదవటం మంచిది అలానే శుక్రవారం రోజున ప్రాతకాలం కానీ ప్రదోషకాల సమయంలో కానీ శ్రీ గౌరీ దశక స్తోత్ర పారణం చేయటం గౌరీ దేవత ఆరాధన చేయటం శ్రీ శ్రీ త్రిపుర సుందరి స్తోత్ర పాలన చేయటం చాలా మంచిది ఇది శుక్రవారం రోజున చేయాలి శనివారం రోజున వచ్చేటప్పటికలా లక్ష్మీనరసింహస్వామి పంచరత్న స్తోత్ర పాలన కానీ లేకపోతే విష్ణు సహస్రమ పాలనం కానీ ఉదయం కానీ సాయంత్రం కానీ చేయొచ్చు ఆదివారం రోజున వచ్చేటప్పటికల్లా జగన్నాథ అష్టక స్తోత్ర పాలన చేయండి అంటే ప్రతి వారం రోజున కూడా ప్రతిరోజు కూడా ఒక వారంలో సోమవారం ఒకటి మంగళవారం ఒకటి బుధవారం ఒకటి గురువారం ఒకటి శుక్రవారం శనివారం ఆదివారం ప్రతిరోజు కూడా ఒక స్తోత్ర అనేది చేయటం వల్ల మనకి ఇరవై మూడు రోజుల కాలంలో చెడు ఫలితాలన్నీ కూడా తగ్గి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి అది ప్రాతకాలం కానీ సాయంకాలం కానీ చేయొచ్చు ఒక వారం కుదరకపోతే మరొక సోమవారం చేయొచ్చు మరొక మంగళవారం చేయొచ్చు మరొక బుధవారం చేయటం వల్ల మీకు మంజరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఇవన్నీ కూడా శాస్త్రీయ పరంగా ఉండే రెమెడీస్ కానీ మనకి ఏదైతే మంచి జరగాలంటే మంచి స్తోత్ర పాలనాలు చేయటం వల్ల కూడా ఆ నెలలో మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఈ నియమాలన్నీ కూడా పాటించి మీరు ముందుకు వెళ్ళండి మీకు మంచి జరిగే అవకాశం తప్పకుండా ఉండాలని ఆశిస్తూ సర్వే జనా సుఖనోభవంతు